Everyone, good morning to all. Thank you universe, thank you angels. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ సెలబ్రేషన్స్ అన్నీ బాగా జరిగాయా? మీ ఇద్దరికి Reunion ఛాన్స్ ఉందా లేదా అనేది ఇప్పుడు చూద్దాం. ఎవరి లైఫ్లో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి అన్నది మనకు తెలుస్తుంది. The Hermit, the Temperance, Three of Cups, the Judgement, King of Cups, Eight of Swords. Reunion అనేది చాలా ఖచ్చితంగా జరుగుతుంది, కానీ టైం పడుతుంది. ఇది స్లో ప్రాసెస్ అనమాట. కానీ చాలా స్టేబుల్గా లాంగ్ టర్మ్ రిలేషన్ అయితే ఉంటుంది. మీరు స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకునే టైం అయితే వచ్చింది. పాత బాధలన్నీ పోతాయి. పాత బాధల నుంచి మీరు అన్ని పాఠాలను నేర్చుకుంటారు. చేసిన తప్పులన్నింటినీ అంగీకరిస్తారు. మీ ఓవర్ థింకింగ్ వల్ల, మీ భయాల వల్ల, మీ అనుమానాల వల్ల మీరు స్టక్కింగ్ ఎనర్జీలో ఉండిపోయారు. మిమ్మల్ని మీరే బంధించుకున్నారు. ఎదురుగుండా మార్గం ఉన్నా మీరు ఇన్నాళ్ళు చూడలేదు. లోపల ప్రేమ ఉన్నా బయటకు చూపించకుండా అలా ఉండిపోయారు. ఎమోషన్స్ ఎన్ని ఉన్నా చాలా స్టేబుల్గా ఆలోచించి, థింక్ చేసి నిర్ణయం తీసుకునే పర్సన్ మీరు. మీరు ఆ విధంగానే బిహేవ్ చేశారు. ఎక్కడా కంట్రోల్ తప్పలేదు. చాలా స్టేబుల్గా, మెచ్యూర్డ్గా వ్యవహరించారు. ఈ ఎనర్జీస్ అన్నీ బ్లాక్ పెన్ చూస్ చేసుకున్న వాళ్ళ ఎనర్జీస్. ఇప్పుడు బ్లూ పెన్ ఎనర్జీస్ చూద్దాం. వాళ్ళు మీతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు, సైలెంట్గా ఉన్నారు. అంత మాత్రాన మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టు కాదు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. లోపలే మీ గురించి ఆలోచిస్తున్నారు. సరైన టైం కోసం వెయిట్ చేస్తున్నారు. కొంచెం ఓపిక పట్టాలి. ఓపికగా ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. ఈ రిలేషన్ అనేది లాంగ్ టర్మ్ రిలేషన్ అన్నమాట. మీకు మెసేజ్ కానీ కాల్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. Reunion ఖచ్చితంగా జరుగుతుంది. మీది స్టేబుల్ బాండ్ ముందుకు వెళ్తుంది. హ్యాపీగానే ఉంటుంది, అంతా మంచిగానే ఉంటుంది. టూ టు త్రీ మంత్స్లో కాల్ వచ్చే అవకాశం ఉంది. వన్ టు టూ ఇయర్స్లో మ్యారేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కొంచెం టైం పడుతుంది, కానీ ఇది అంతా మంచిగానే అవుతుంది. ఇద్దరికీ ఫీలింగ్స్ ఉన్నాయి, మనసులో పెట్టుకుంటున్నారు, బయటికి చెప్పటం లేదు. ఒక విషయంలో అయితే క్లారిటీ అయితే వస్తుంది. మీది చాలా stable and long term relation. Reunion అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకున్నాక మ్యారేజ్ వైపు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. Thank you very much. Like, comment, subscribe. Thank you to all.